Y M six news కి స్వాగతం. కంటోన్మెంట్ MLA శ్రీ గణేష్ పేద ప్రజల అభ్యున్నతి కోసం నిర్విరామంగా కృషి చేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు Murali Mudiraj అన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం ఏడవ వార్డు పరిధిలోని చిన్న కమేళ సెంట్రల్ బట్రీ బస్తీలలోని ఏ వన్ ల్యాండ్లో గత యాభై సంవత్సరాలకు పైగా నివసిస్తున్న వారికి శాశ్వత పట్టాలు ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి MLA శ్రీ గణేష్ విజ్ఞప్తి చేశారని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు. లాల్ బజార్లోని పార్టీ కార్యాలయంలో Murali Mudiraj మాట్లాడుతూ ఈ నెల పన్నెండున జరిగిన కంటోన్మెంట్ బోర్డు మీటింగ్లో భూ బదలాయింపు కింద శాశ్వత పట్టాలు ఇచ్చేందుకు ముఖ్యమంత్రి సానుకూలంగా ఉన్నారని బోర్డు బ్రిగేడియర్ బోర్డు సీఈఓలకు MLA తెలిపారని చెప్పారు. గతంలో ఎంతో మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ లాల్ బజార్లో నివసిస్తున్న పేద ప్రజల గురించి ఎవరూ పట్టించుకున్న దాఖలాలు లేవని అన్నారు. పేదల పక్షాన పోరాడుతున్న MLA శ్రీ గణేష్కు ఏడవ వార్డు ప్రజలందరి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. మరి అదేవిధంగా నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేయడానికి లాల్ బజార్ మహంకాళి అమ్మవారి ఆశీస్సులు MLA శ్రీ గణేష్ కు ఉండాలని Murali Mudiraj ఆకాంక్షించారు.
కంటోన్మెంట్ బోర్డు మీటింగ్ జరిగింది. బోర్డు మీటింగ్లో మా గౌరవులైన MLA గారు ఈ చిన్న కమేలా ల్యాండు, అదేవిధంగా సెంట్రల్ బట్రీ ల్యాండు, ఈ A one land కింద ఉన్నది. ఇక్కడ ప్రజలు యాభై సంవత్సరాల పైనుంచి ఉంటున్నారు. కావున వీళ్లకు యథావిధంగా పట్టాలు ఇవ్వాలి. ఇది ఎక్స్చేంజ్ ల్యాండ్ కింద మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి మా MLA గారు తీసుకెళ్ళి ఆ ఎక్స్చేంజ్ ల్యాండ్కు సానుకూలంగా సీఎం గారు కూడా చెప్పడం జరిగిందంట. దాని గురించి గట్టిగా మా MLA గారు చర్చించడం జరిగింది. బోర్డు అధ్యక్షులతో కూడా, సీఈఓ గారితో కూడా, కొత్తగా ఎన్నికైన ఉపాధ్యక్షులతో కూడా చర్చించడం జరిగింది. మేము మా MLA గారికి మా వార్డ్ సెవెన్ ప్రజల తరఫున ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే ఆయన ఒక ఆకాంక్షతో ఉన్నాడు. ఇది వరకు ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చిండ్రు పోయినరు, కానీ ఈ సెంటర్ బట్రీ ల్యాండ్ కానీ ఇది చిన్న కమల ల్యాండ్లో నివాసిస్తున్న పేద ప్రజల గురించి ఎవరు ఆలోచించిన దాఖలా పోలేదు. కాబట్టి ప్రత్యేకంగా మా ప్రజల పక్షాన నిత్యం పోరాడుతున్న మా MLA గారికి ఇంకా మా చిన్న కమేల సెంటర్ బట్రీ ల్యాండ్ ఫ్రీ హోల్డ్ చేయాలి ఆ ప్రజలకన్నా ఒక ఆకాంక్ష ఉన్నారు. కాబట్టి ఆయనకు మా వార్డ్ సెవెన్ ప్రజల తరఫు నుంచి ధన్యవాదాలు తెలుపుతూ, మా అమ్మవారు కూడా ఆయనకు నిత్యము ఆయన పైన ఒక ఆశీర్వచనాలు ఉండాలి, ఆయనకు శక్తి ప్రవేశించాలి, ఇంకా ఇట్లాంటి అభివృద్ధి కార్యములు కార్యక్రమాలు ఇంకా నెరవేరుస్తూ ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మా వార్డ్ సెవెన్ ప్రజల తరఫున ధన్యవాదాలు MLA గణేష్ అన్న గారికి.